హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ధనుసు రాశి ఫలితాలు రెండు వేల పంతొమ్మిదిలో ఎలా ఉన్నాయో చూద్దాం. మరి శని గాని మేలు చేస్తాడా, అదృష్టం గాని ఏ రూపంలో అయినా తలుపు తడుతుందా? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదం ధనుస్సు రాశి కిందకి వస్తాయి. ధనుసు రాశి వారికి ఆదాయము ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు ఉన్నాయి. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. పనులు ఆలస్యం అయ్యి సహనానికి పరీక్ష అన్నట్టు ఉంటాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా నిదానంగా ఆప్తమిత్రులతో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి. సొంత ఇంటి కోసం ప్రయత్నాలు ఫలిస్తాయి. సంపాదన కన్నా ఖర్చులు ఎక్కువగా చేస్తూ ఉంటారు కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త నియంత్రణ ఉండటం మంచిది. ధనుసు రాశి వారు ఇచ్చే సలహాలు ఎదుటి వారికి బాగా కలిసి వస్తుంది. అదే తమ విషయంలో కలిసి రాదు. దాంతో కాస్త ఆందోళనగా ఉంటారు. దాంతో నిదానంగా నమ్మకం కూడా తగ్గిపోతూ ఉంటుంది. పిల్లల వివాహ ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఎవరికైనా మధ్యవర్తిత్వం చేసే సమయంలో జాగ్రత్తగా లేకపోతే నిందలు పడాల్సి రావచ్చు. ఆ సమయంలో చాలా ఓపికగా, తెలివిగా వ్యవహరించాలి. జీవిత భాగస్వామితో సఖ్యతగా ఉండి మనసు గాయపరచకుండా మాట్లాడాలి. అప్పుడే మీకు ఆనందంగా ఉంటుంది. శత్రువులపై మీదే పై చేయిగా ఉంటుంది. అయితే అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి. ఎటు నుంచి సమస్య వస్తుందో చెప్పలేం. ప్రతి చిన్న పనికి ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. జీవిత భాగస్వామితో వివాదాలు లేకుండా చూసుకోవాలి. వివాదాలు వస్తే ఇంటిలో ప్రశాంతత ఉండదు. ప్రతి పని యందు తెలియని అసంతృప్తి, ఎంత శ్రమించినా అందవలసిన ఫలము అందకపోవడం నిరాశకు గురి చేస్తుంది. ఏలినాటి శని చివరి దశ కనుక పనులు ఆలస్యంగా పూర్తి చేస్తారు. నమ్మిన వారే మోసం చేసే ఉద్దేశంతో ఉన్నారనే విషయం తెలిసి చాలా బాధపడతారు. స్నేహితులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఏదో తెలియని అశాంతి ఈ రాశి వారిని వేధిస్తుంది. ప్రమోషన్స్ పొందాలని చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీ నిజాయితీ, మీ నైపుణ్యం నిరూపించుకోవలసిన పరిస్థితి ఏర్పడవలసిన సమయం ఇది. ప్రైవేట్ ఉద్యోగం చేసేవారికి అస్తమాను స్థాన చలనం కలుగుతుంది. కోపం, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవాలి. విద్యార్థులు కాలయాపన చేయకుండా చదువు మీద దృష్టి పెట్టాలి. విదేశాలలో చదవాలని చాలా కృషి చేయాలి. విద్యార్థులు శ్రీ హయగ్రీవ స్తోత్రం పారాయణం చేస్తే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. వ్యాపారం చేసేవారు ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అంతేగాని తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. మౌనము కొన్ని సమస్యలకు పరిష్కారంగా ఉంటుంది.
చెప్పుడు మాటల కారణంగా ఎన్నో సమస్యలు వస్తాయి. అందువల్ల సొంత ఆలోచనతో ముందుకు వెళితే మంచిది. అతి మంచితనం, మోహమాటం కారణంగా ఎంత కృషి చేసినా కూడా రావాల్సిన ధనము ఆదాయం రానందున మనోవేదన ఎక్కువ అవుతుంది. ప్రత్యేకంగా శని స్తోత్ర పారాయణం, గోపూజ వల్ల మేలు జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి మీది కాని ధనుసు రాశి అయితే మరి రెండు వేల పంతొమ్మిది ఎలా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఉంటే అన్నీ కూడా మౌనం అర్ధాంగీకారం అన్నారు కాబట్టి చాలా వాటికి మౌనమే మీకు మేలు చేస్తుంది. సో ఫ్రెండ్స్, మరి మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. శని తప్పకుండా మీకు మేలు చేస్తాడు. Thank you, thank you for watching.